పెళ్ళైన ఇంతకాలానికి తల్లి కాబోతున్నా అంటే శుభవార్తతో అభిమానుల ముందుకు వచ్చేసిన బుల్లితెర నటి. అందరికీ తెలిసిన విషయమే, మా టీవీ, ఈనాడు వంటి షోస్ ఎంతోమంది నటుల్ని, కళాకారుల్ని బయటకు తీసుకొని వస్తుంది. అటువంటి వారిలో పటాస్ యాదమ్మరాజు కూడా చేరుకుంటారు. ఒక ఆడియన్గా షో లోపలికి అడుగుపెట్టి తనే ఒక కమీడియన్గా గుర్తింపుని అందుకున్నారు. అలా పటాస్ అనేది తనకి ఎంతో మంచి లైఫ్ని అందిపెట్టింది. అలా ఆ షో తర్వాత చాలా ప్రోగ్రామ్స్ అండ్ ఈవెంట్స్లో పాల్గొంటూ వచ్చేసాడు. ఫైనల్గా స్టెల్లా అన్న అమ్మాయిని ప్రేమిస్తున్న విషయాన్ని రివీల్ చేసేసాడు. అలా వీరిద్దరూ ప్రేమించుకొని ఆఖరికి పెద్దల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని ఏడాది పూర్తయినప్పటికీ ఇంకా పిల్లలు లేరేంటి అని అభిమానులు అడుగుతున్న ప్రశ్నలపై మొత్తానికి యాదమ్మరాజు ఒక ఫైనల్ ట్విస్ట్ అయితే ఇచ్చేశారు. తన తండ్రి కాబోతున్నా అని ఈ ఆనందం మీతో షేర్ చేసుకోవడం నాకు ఇంకా ఆనందంగా ఉందంటే చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇప్పటికే యాదమ్మరాజు అలానే తన భార్య స్టెల్లా బిగ్ బాస్ లోపలికి వస్తారనుకుంటున్న వారందరికీ ఒక క్లారిటీని అయితే ఇవ్వడం జరిగింది.